అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యి వివాదంపై సిబిఐ అధికారులు సిట్ బృందం విచారణ ప్రారంభించింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ అధికారులు పర్యవేక్షణలో సిట్ బృందం కల్తీ నెయ్యి వివాదంపై విచారణ కోసం తిరుపతి చేరుకున్నారు. ఇక ఇప్పటికే తమిళనాడు దుండిగల్ ఏఆర్ డైరీలో సిట్ విచారణ చేసింది. తిరుపతి టీటీడీ మార్కెటింగ్ గోడౌన్లో కొన్ని టెండర్ల ఫైల్స్ ను పరిశీలించింది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ఆధారంగా సిట్ విచారణ చేస్తోంది. అలిపిరి సమీపంలోని భూదేవి కాంప్లెక్స్ లోని సిట్ కార్యాలయంలో సిట్ సభ్యులు సమావేశమయ్యారు. 3 రోజుల పాటు తిరుమల తిరుపతిలో విచారించనున్నారు. శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యి వివాదంపై సిబిఐ అధికారులు సిట్ బృందం విచారణ ప్రారంభించింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ అధికారులు పర్యవేక్షణలో సిట్ బృందం కల్తీ నెయ్యి వివాదంపై విచారణ కోసం తిరుపతి చేరుకున్నారు. ఇక ఇప్పటికే తమిళనాడు దుండిగల్ ఏఆర్ డైరీలో సిట్ విచారణ చేస్తుంది. తిరుపతి టీటీడీ మార్కెటింగ్ గోడౌన్లో కొన్ని టెండర్ల ఫైల్స్ ను పరిశీలించింది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ఆధారంగా సిట్ విచారణ చేస్తోంది. అలిపిరి సమీపంలోని భూదేవి కాంప్లెక్స్ లోని సిట్ కార్యాలయంలో సిట్ సభ్యులు సమావేశమయ్యారు. 3 రోజుల పాటు తిరుమల తిరుపతిలో విచారించనుంది. ఇక దీని గురించి ప్రసాద్ మరింత సమాచారం అందిస్తాడు ఫోన్ ఇన్ లో. ప్రసాద్, చెప్పండి, మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
Thank you Yamuna. Tirumala శ్రీవారి కల్తీ లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంపై సుప్రీంకోర్టు ఇప్పటికే సిట్ సిబిఐతో కూడిన సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది. సిబిఐ అధికారులతో పాటు Food Safety of Control India అధికారులు, అదేవిధంగా స్థానిక పోలీసులు కూడా ఈ సిట్ బృందంలో ఉన్నారు. వీరందరూ కలిసి ఇప్పటికే తమిళనాడులోని ఏదైతే కల్తీ నెయ్యి సరఫరా చేసిందని కేసు నమోదైందో ఆ దిండిగల్ ఏఆర్ డైరీ లిమిటెడ్ ను ఇప్పటికే సందర్శించారు. ఆ డైరీ కంపెనీలో ఉద్యోగస్తులతో పాటు పలు కీలక ఆధారాలను కూడా సిట్ బృందం సేకరించింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం తిరుపతికి చేరుకున్న సిట్ బృందం స్థానిక అలిపిరి సమీపంలోని టిడిడి గోడాం ఉంది. ఇక్కడ నెయ్యితో పాటు వివిధ ముడి సరుకులను కూడా ఇక్కడ గోడాంలో నిల్వ ఉంచుతారు. ఈ గోడాంను సిట్ బృందం పరిశీలించింది. పలు కీలక ఫైల్స్ ను కూడా, అదే టెండర్ ఫైల్స్ ను కూడా స్వాధీనం చేసుకుంది. అదేవిధంగా సమీపంలోని భూదేవి కాంప్లెక్స్ లో వీళ్ళ కోసం ప్రత్యేకంగా కార్యాలయాన్ని కూడా టీటీడీ ఏర్పాటు చేసింది. ఇక్కడ సిట్ బృందం స్థానికంగా సమావేశమైంది. అయితే ఈ రోజు మధ్యాహ్నం నుంచి టీటీడీ ఉన్నతాధికారులు ఈవోతో పాటు అడిషనల్ ఈవో, జేఈఓలతో పాటు సిట్ బృందం సమావేశం అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా రేపు, ఎల్లుండు, అవతల ఎల్లుండు కూడా ఇక్కడే 3 రోజుల పాటు ఇక్కడే ఉంటున్న సిట్ బృందం అటు తిరుపతిలోను తిరుమలలోను విచారణను పూర్తి చేస్తుంది. అదేవిధంగా టీటీడీ అధికారులు అయితే ముఖ్యంగా ఏదైతే ల్యాబ్ లో ఉన్నారో టీటీడీ నెయ్యిని 2 చోట్ల మామూలుగా పరిశీలిస్తారు. ఒకటి తిరుపతి ల్యాబ్ లోను, అదేవిధంగా తిరుమల ల్యాబ్ లోను పరిశీలించిన తర్వాతే శ్రీవారి ప్రసాదాలకు నెయ్యిని ఉపయోగిస్తారు. అయితే ఈ ల్యాబ్ లో పనిచేసే ఉద్యోగులను గతంలో కూడా సిట్ బృందం విచారించింది. ఈ నేపథ్యంలో కూడా వారందరినీ కూడా తప్పకుండా విచారణకు హాజరవ్వాలని ఇప్పటికే వారందరికీ ఇంటిమేషన్ ఇచ్చింది. వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. సిట్ విచారణ అయితే 3 రోజుల్లో పూర్తి చేసే అవకాశాలు ఉంది. యమున.
Right Prasad, thank you.